నమస్తే, welcome to D nine news. ఇక డీటెయిల్ చూస్తే మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ గ్రామంలో బిజెపి సంబరాలు అంబరాన్నంటిన సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ గారి విజయంతో గ్రామంలో విజయోత్సవ ర్యాలీలు, బీజేపీ కార్యకర్తల ఆనందోత్సవాలు అన్ని ఇన్నా.
ఆడనే కొట్టాను, ఆడ కొట్టే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్ లక్ష్మణ్ జానకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి,
రామ్ లక్ష్మణ్ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రైట్.
రెడీనా?
భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై. బీజేపీ జై, బీజేపీ జై. ఈటల జై, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
जीत गया भाई, जीत गया। भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय। జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
भारत माता की जय, भारत माता की जय। జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాతాకి జై.
జై.
జై మోడీ.
జై మోడీ.
ఈరోజు మన మల్కాజిగిరి భాజపా అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. దీనికి దీనికి కృషి చేసిన మన కొర్రెముల గ్రామ ప్రజలకు, మా అలాగే మరియు ప్రత్యేకంగా మన గ్రామ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి అభినందనలు. అలాగే మన దేశంలో కూడా భాజపా ఇంకా అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై బీజేపీ,
జై శ్రీరామ్.
మీరు ఇంత ఇంత
జై ఈటల,
జై మోడీ.
మెజార్టీ ఇంత మెజార్టీ వస్తుందని మీరు అనుకుర్రా?
జై మోడీ. మెజార్టీ వస్తుందా అనుకున్నాం కానీ ఇంతగానో వస్తుందని ఎవరు అనుకోలేదు. కానీ ప్రజలు వన్ సైడ్ అంటే ఒకటే సైడ్ భాజపా ఓన్లీ మోడీని దృష్టిలో పెట్టుకొని ఓటేశారు అందరు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
మె మెజార్టీ రానికి కారణం ఏంది? మెజార్టీ రావడానికి కారణం ఏంది?
ఓన్లీ మోడీ మోడీ అనే ఒక మానియా వల్ల ఇంత మెజార్టీ వచ్చింది. దేశంలో ఎక్కడైనా చూసుకోండి, భాజపా గెలుపొందిన ప్రతి సీటు ఒక మోడీ అనే ఒక ఫిగర్ మీదనే వచ్చింది. అదంతా మోడీ ఉన్న ధైర్యం. అది మోడీ ఏదో చేస్తాడు భారతదేశానికి, ఇంకేదో డెవలప్ చేస్తాడని ఒక నమ్మకం మీద ప్రజలంతా అత్యధిక మెజార్టీతో గెలిపించారు ఇవాళ. వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. జై బీజేపీ, భారత్ మాతాకి జై.
జై బీజేపీ. భారత్ మాతాకి. నేడు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులైనటువంటి ఈటల రాజేందర్ గారికి కొర్రెముల గ్రామ ప్రజల తరఫున మేమందరం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇవాళ భారతీయ జనతా పార్టీ కొర్రెముల గ్రామంలో ఈ స్థాయిలో ఉంటుందని చెప్పేసి ఎవరు ఊహించలేదు. అందులో ఈ యొక్క పార్లమెంటు ఎన్నిక అనేటువంటిది మాకు ఒక ఛాలెంజ్గా తీసుకొని ఇవాళ కొర్రెముల గ్రామంలో మరియు ఇతర ఇతర చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామంలో కూడా మేము ఛాలెంజ్గా తీసుకొని మేము ఇంటింటికి తిరిగి చేసినటువంటి ప్రచారం ఫలితమే ఇవాళ ఇంచుమించు మూడు లక్షల పైచిలుకు ఈటల రాజేందర్ గారు గెలుస్తున్నటువంటి సందర్భం. మరి ఈ మూడు లక్షల పైచిలుకులో ఈటల రాజేందర్ గారు గెలుస్తున్నారంటే ఇవాళ ఈ బీజేపీకి ఉన్నటువంటి కార్యకర్తలు మరియు నాయకుల బలమే, ఇదే బీజేపీ కార్యకర్తల బలము. ఇవాళ మరి ఈ స్థాయికి బీజేపీ కొర్రెములలో బలపడుతున్నదంటే దానికి కారణం నాయకులు, నాయకుల క్రమశిక్షణ. గతం నుంచి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కొర్రెములలో బీజేపీ పార్టీని స్థాపించి నాయకుల వల్లనే ఇవాళ ఇంచుమించు ఇంతమంది నాయకులు తయారయ్యారు. రేపు భవిష్యత్తులో కొర్రెముల గ్రామం మీద చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా బీజేపీ మయం కాబోతున్నాయి. దానికి అందరం కూడా మేమంతా కార్యకర్తలు నాయకులు అందరం కలిసి ఏకమై ఇవాళ ఘట్కేసర్ మండలంలో భవిష్యత్తులో బీజేపీ జెండా ఎగరబో ఎగరబోయబోతున్నాం అనేది మీ అందరికీ చెప్పుకుంటున్నాము. అందులో ఈ యొక్క ఈటల రాజేందర్ గారి ఘన విజయము పూర్తిగా కొర్రెముల గ్రామ ప్రజలకు అంకితము తప్ప వాళ్ళు చేసిన కృషి తప్ప మేము చేసింది ఏమీ లేదు. వాళ్ళు చేసిన ఓట్లు ఇవాళ ఎక్కడ చూసినా కానీ ప్రతి గ్రామంలో బీజేపీ లీడ్ వచ్చింది తప్ప మిగతా పార్టీలకు ఎక్కడ కూడా లీడ్ రాలే. చాలామంది అవహేళన చేశారు మమ్మల్ని, ఎక్కడ ఓట్లు రావు పడవు, మీరున్నారు ఐదు మంది పది మంది అని చెప్పేసి అనేక రకాల మాటలు మాట్లాడారు. కానీ వాళ్ళు ఎవరు కూడా ఇవాళ ఉదయం నుంచి ఇక్కడ వరకు ఎవరు కూడా కనబడతలేరు. వెల్ ఏది ఏమైనా కానీ ప్రజల తీర్పు, కొర్రెముల గ్రామ ప్రజల తీర్పు, ఈ యొక్క విజయాన్ని ఆ ప్రజలకే మేము అంకితం చేస్తున్నాం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
జై శ్రీరామ్.
ఈరోజు మన మల్కాజ్గిరి పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎలక్షన్లలో మరి కౌంటింగ్లో ఈరోజు విజయం సాధించినటువంటి మన ప్రియతమ నాయకులు ఈటెల రాజేందర్ గారు అత్యధిక మెజారిటీతో గెలవడం, మరి ఈరోజు మన కార్యకర్తలందరూ ఎంతో ఉత్సాహంగా మరి బాణాసంచా పేలుస్తూ రాబో రోజులలో కూడా భారతీయ జనతా పార్టీ అత్యధికంగా మరి మేడ్చల్ కానీ ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లను గెలుచుకోవడానికి సాధ్యమైనంత మటుకు ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఈరోజు కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ప్రతి గ్రామ గ్రామాన పండుగ వాతావరణం నెలకొన్నది. కాబట్టి అందరూ అనుకున్నారు, కానీ అనుకున్న దానికి తీరు మొత్తము ఉల్టా అయి ఈరోజు మన భారతీయ జనతా పార్టీకి అత్యధిక మేట ఇచ్చిన మన గ్రామ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకంగా కొర్రెముల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలా కష్టపడి మూడు నెలల సంధి ఈటల రాజేందర్ గారి నుంచి కష్టపడి మరి అత్యధిక మెజార్టీ తెచ్చినందుకు ప్రత్యేకంగా మా కార్యకర్తలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Audio Jungle.